టైటిల్ కూడా క్లియర్ అండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే డబల్ రోడ్కి ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, తోటలు ఉన్నాయి, చాలా బాగుంది సైటు. ఒక కమర్షియల్ బిట్ అండి. బిట్ అంటే మనకు తోట వచ్చింది పెట్రోల్ బంక్ పక్కనే, అది పెట్రోల్ బంక్ అది. ఇది డబల్ రోడ్, ఇది 60 ఫీట్ల రోడ్డు. మనకు ఇటు కూడా రోడ్ అన్నట్టు. ఇది తోట, ఇది మామిడి తోట. దాదాపుగా ఒక 300 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది రోడ్ ఫేసింగ్. హైవే కూడా జస్ట్ ఒక 5-6 కిలోమీటర్లు ఎంత ఉంటుంది. ఇది తోట, ఇది ఎకరంన్నర. ఇది జామ చెట్టు. ఈ మామిడి క్రాప్ కూడా బాగానే అయింది. మనకు ఈ రోడ్ వస్తుంది, ప్లస్ డబల్ రోడ్ ఆ రోడ్ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. హైవేకి అతి దగ్గరలో ఉంది. యాక్చువల్గా ఆయనది మొత్తం 5 ఎకరాలు ఉంటుంది రైతుది. మనకు రోడ్ ఫేసింగ్ తోటి ఎకరంన్నర ఇస్తుండు, బోర్ ఆయనే ఉంచుకుంటుండు. ఇదంతా వాటర్ ఏరియా, ఎందుకంటే పైన రిజర్వాయర్స్ ఉన్నాయి. కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ అండి. అన్ని మామిడి చెట్లే ఉన్నాయి. ఈ మామిడి చెట్లు ఉంచుకొని కూడా మళ్ళీ వరి వేసుకున్నాడు. ఆ వరి కూడా కటింగ్ అయిపోయింది. ఇది పెట్రోల్ బంక్, ఇది ఎకరంన్నర అండి. సూపర్ ఉంది. ఇక మొత్తం డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టుకుంటుంది. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి ఒక 6 కిలోమీటర్లు 7 వస్తుంది అనుకుంటా మ్యాక్సిమం. చాలా బాగుంది. ఇటు కూడా తోటే ఉంది చూడండి, ఇటు కూడా తోటే. ఆ ముందు వెంచర్స్ ఉంటాయి. ఇది ఈ రోడ్కి కొంచెం డౌన్లో ఉంటుందండి తోట, రోడ్కి డౌన్లో ఉంటుంది. ఇటు కూడా అంతే డౌన్లోనే ఉన్నాయి. ఎకరంన్నర తోట ఇది, మామిడి తోట. ఇది కూడా తోట ఇటు సైడు. హైవేకి చాలా దగ్గర ఉంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుందండి. మండల్ టౌన్కి ఒక 6 నుంచి 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ వరకు వస్తుంది ఆ ఉరం వరకు. అది పామాయిల్ తోట బార్డరు. ఇట్నే స్ట్రేట్ పోయి ఇట్నే మొత్తం మనకు స్క్వేర్ లాగానే ఉంది. ఫోన్ లాగా రెక్టాంగిల్ కూడా కాదు, స్క్వేర్ లాగా వస్తుంది. హైదరాబాద్ నుంచి 100 వస్తుందండి. హైదరాబాద్ నుంచి 100 వస్తుంది. మళ్ళీ మండల్ టౌన్ నుంచి ఒక 6 నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి 6 నుంచి 7 కిలోమీటర్లు వస్తుందండి. ఈ విలేజ్ ఇక్కడ పక్కనే.
ఇది కూడా తోటే చూడండి, మామిడి తోట. ఇది పెద్ద తోట. ఇది మనకు మంచిగా 1-2 ఇయర్స్ అవుతుంది కావచ్చు క్రాపింగ్ స్టార్ట్ అయ్యి. మంచిగా మంచిగా ఉన్నాయి చెట్లు. కాదంటే కొంచెం హైట్లో కొంచెం కిందికి ఉంది తోట ఇది రోడ్డుకి. టైటిల్ కూడా క్లియర్ అండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే డబల్ రోడ్కి ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, తోటలు ఉన్నాయి, చాలా బాగుంది సైటు.